రెండు రైతులకు కూడా తీసేశారు రేషన్ కార్డు తీసేసారు అంచోదయ కార్డు తీసేసారు ఎన్నో ఇబ్బందులు పెట్టారు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీ అందరికి కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు చూస్తున్నాం కరెంట్ బిల్లులు కరెంట్ షాక్ కొడుతున్నాయమ్మా కరెంట్ బిల్లులు షాక్ కొడుతున్నాయి ఒక రకంగా మధ్యం మధ్యం ఏరులైపోతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నాం మధ్యం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలో ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం కేవలం ఎవరైతే మనల్ని వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి అట్లాంటిది రోజు ఎన్నో అన్ని చేసి ఈ కూటమి కోసం ముందుకు వచ్చి ఆయన ప్రజల కోసం నేనున్నానని చెప్పి ముందుకు వచ్చి రోజు మన కోసం పోరాడుతున్నారు కాబట్టి మనం అందరం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి ఈ రోజు మన ఓటు అవునా మన పని పాట లేకుండా పెట్టాలి ఇంట్లో మనం ఎంతో మంది ఉన్నారు పని కోరుకుంటాం ప్రభుత్వం అలాగే ఈ రోజు కూడా వాడుకుంటుంది ప్రధాన మంత్రి గారు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొచ్చారు ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు జరగట్లేదు ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా మన కుటుంబానికి ఐదు లక్షలు ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది మరి అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు వాళ్ళకి ఎంఎస్ఎంఈల్ ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది అలాగే ముద్ర లోన్స్ చాలా మంది తీసుకున్నారు చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఇరవై లక్షల ముద్ర లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి చేయడానికి సంకల్పించారు ఈ రోజు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం అదంతా కాకుండా ప్రైమరీ ఆరోగ్య కేంద్రం ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ అదే కాకుండా ప్రతి ఒక్కరికి వైద్యం అందేటట్టు అంబులెన్స్ ఫెసిలిటీ నేను ఎంపీగా ఉండగా ఇరవై ఏడు అంబులెన్సెస్ ఇచ్చిన పరిస్థితి ఉంది కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది మన కోసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని ప్రభుత్వాన్ని మనం గద్ద దించడానికి మనం అందరం కంకణం తీసుకుందాం ఈ రోజు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం ఎన్నో రకాలైన మనల్ని మోసం చేసుకుంటూ అబద్ధపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్ సిపి వాళ్ళు వస్తున్నారు మీరందరూ కూడా గుర్తించాలమ్మా మన జీవితాల్ని అరవై నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా కష్టపడ్డామా ఏ అభివృద్ధి లేదు ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు రెండు ఎకరాలు ఉన్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు రేషన్ కార్డులు తీసేశారు అంచుతయ కార్డులు తీసేశారు ఎన్నో ఇబ్బందులు పెట్టారు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీ అందరికీ కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు కదా చూస్తున్నాం కరెంటు బిల్లులు కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి ఒక రకంగా మద్యం మద్యం ఎయిలైన్ మద్యం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది వన్లో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలు ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం కేవలం ఎవరైతే మళ్ళీ వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి కేసులు పెట్టి నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరినీ కూడా మనం ఎదుర్కొందాం మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రోజు తరతరాలు కోసం పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ రూమ్ లో ఉండి షూటింగ్ చేసుకోవచ్చు అట్లాంటిది రోజు ఎన్నో కష్టాలకు వచ్చి ఎండనక వాననక అన్ని త్యాగాలు చేసి ఈ కూటమి కోసం ముందుకు వచ్చి ఆయన ప్రజల కోసం నేనున్నానని చెప్పి ముందుకు వచ్చి ఈ రోజు మన కోసం పోరాడుతున్నారు కాబట్టి మనం అందరం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి ఈ రోజు మన ఓటు మన భవిష్యత్తు కాదు మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎవరికైనా ఇంట్లో పిల్లలు ఊరితో కూర్చుని భోజనం పెడుతుంటే మనం వాళ్ళు ఎలా తయారవుతారమ్మా సైకో తయారవుతారు అవునా మన పని పాట లేకుండా బిడ్డలు ఇంట్లో మనం మంది మహిళలు ఉన్నారు ఇక్కడ వాళ్ళ పని చేయాలని కోరుకుంటాం ప్రభుత్వం అలాగే కూడా వాడుకుంటుంది కేవలం ఏదో ఒక రూపాయి పాప ఇచ్చి మనము అలాగే వాళ్ళ రూపాయి కోసం ఆశపడతాం అని చెప్పి మనల్ని నిర్వీర్యం చేసి మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మన పిల్లలు భవిష్యత్తును భవిష్యత్తును చీకట్లోకి ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిద్దాం మనం మీ అమూల్యమైన ఓటును ఈ రోజు కూటమి అభ్యర్థులుగా ఉన్న ఇక్కడ పాంగి రాజారావు గారు బిజెపి అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మీ అందరి సోదరులుగా ఉన్నారు మీరందరూ కూడా ఆశీర్వదించి పాంగి రాజారావు గారికి అలాగే నాకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఎంపీ ఉన్నారు ఎప్పుడన్నా చూసారమ్మా ఇదే ప్రాంతం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇద్దామంటే వైఎస్ఆర్ సిపి వద్దు మాకి ఎంపీ అని చెప్పారు అవునా వద్దు అని చెప్పి ఇక్కడ ధర్నాలు చేశారు అంటే ఎంపీగా ఆవిడ పనికి రాలేదని దాని అర్థం అంతేనా కాబట్టి ఎంపీగా పనికి రాని తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక ఆయన ఉన్నారు ఆయన ఎమ్మెల్యేగా ఆయన మొక్క పనికి రాదట జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన డల్ని మాత్రం ఎంపీగా పంపిస్తున్నారు ఆవిడ ఏం వస్తుందో ఏం మాట్లాడుతుందో ఏం తెలుసుకుంటుందో మీకే తెలియాలంత కాబట్టి ఈరోజు గుర్తు పెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు మొహాలు మారుస్తున్నారు అదే మనుషుల్ని మీ దగ్గర పంపిస్తున్నారు దోపిడీ చేయమని కాబట్టి మీరంతా అది గుర్తు పెట్టుకోండి మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోను కేంద్రంలోనూ కూడా రావాలి దానికోసం మీ అందరూ తమ అమూల్యమైన ఓటును కవలం గుర్తుపై ఎమ్మెల్యేకి అట్లాగే ఎంపీకి కూడా కవలం గుర్తుపై వేసి మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి జై బీజేపీ జై టిడిపి జై జనసేనా నరేంద్ర మోదీ గారి నాయకత్వం కూటమి ఐక్యత జై హింద్